విద్యార్థులు గ్రంథాలయాలను సద్వినియోగం చేసుకోవాలని, విజ్ఞానం పెంపొందించుకోవాలని జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ సూచించారు. గ్రంథాలయాలు విజ్ఞాన నిలయాలని, కావున విద్యార్థులు గ్రంథాలయాలను సద్వినియోగం చేసుకుని విజ్ఞానాన్ని పెంపొందించుకోవాలని జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ సూచించారు. jangareddygudem జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పది లక్షల రూపాయలతో ఏర్పాటు చేసిన లైబ్రరీని మున్సిపల్ చైర్పర్సన్ బత్తిన నాగలక్ష్మితో కలిసి జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ విద్యార్థులు టీవీలు, మొబైల్ ఫోన్లపై ఎక్కువ ఆధారపడడంతో పుస్తక పఠనం తగ్గుతూ వస్తుందని అన్నారు. లైబ్రరీలో పుస్తక పఠనం ఎంతో అనుభూతిని, విజ్ఞానాన్ని కలిగిస్తుందని అన్నారు. లైబ్రరీల ద్వారా విద్యార్థులకు పుస్తక పఠనాన్ని అందుబాటులోకి తీసుకువచ్చేందుకు ప్రభుత్వ పాఠశాలల్లో లైబ్రరీలను అందుబాటులో తీసుకువస్తున్నామని అన్నారు. దీనిలో భాగంగా జిల్లాలో ఆరు పాఠశాలల్లో లైబ్రరీలను ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. ఏలూరులో ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో నలభై లక్షలతో లైబ్రరీ, కంప్యూటర్ ల్యాబ్ ను తయారవుతుందని వివరించారు. అనంతరం వైఎస్ఆర్సీపీ నాయకులు పిపిఎన్ చంద్రరావు నూతనంగా ఏర్పాటు చేసిన గ్రంథాలయంలో పుస్తకాలు ఏర్పాటు చేసేందుకు ఐదు వేల రూపాయలు విరాళం అందజేశారు. ఈ కార్యక్రమంలో డిఈఓ అబ్రహాం, ఎంఈఓలు Ramulu, Ramudu, Z P T C Polnati Babji, school head master Lovakumari తదితరులు పాల్గొన్నారు.
పెయింటింగ్స్ అన్ని కూడా బుక్స్ యూజ్డ్ బుక్స్ అన్న కాంపిటీషన్ బుక్స్, లేకపోతే స్టోరీ సంబంధించినదో, లేకపోతే అంటే క్యాష్ ఇవ్వడానికన్నా బుక్స్ కొని ఇచ్చేసేయండి. ఫెసిలిటీ అయితే బాగానే ఉంది పిల్లలు చదువుకోవడానికి. ఈ రోజులో పిల్లలు ఎక్కువ మొబైల్ ఫోన్ ఆర్ టీవీ దీని మీద డిపెండ్ అయి ఉన్నారు. లైబ్రరీ అన్న కాన్సెప్టే కొద్ది కొద్దిగా మనకు తగ్గితే వస్తుంది. పుస్తకాలు చదవాలన్నది కూడా లేకుండా అన్నీ కూడా ఫోన్లో వచ్చేస్తుంది అంటున్నారు. కానీ బుక్స్ చదవడం అనేది ఒక ఎక్స్పీరియన్స్. అది లైబ్రరీలో సరౌండింగ్ మొత్తం సైలెంట్గా ఉన్న చోట్ల కూర్చొని చదువుతుంటే అది చాలా డిఫరెంట్గా ఉంటుంది. అందుకే పిల్లలకి సెల్ఫ్ స్టడీ చదువుకోవాలన్న దాన్ని ఇంప్రూవ్ చేయడానికి కోసం లైబ్రరీస్ని ప్రమోట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాము. దాని ద్వారా సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా ఏలూరు జిల్లాలో దాదాపు ఒక ఆరు లొకేషన్స్లో ఇలాంటి లైబ్రరీస్ అన్నది అరేంజ్ చేయడం జరిగింది. ఈరోజు ఈ జిల్లా పరిషత్ స్కూల్లో ఒక రూ హాల్ క్లాస్ రూమ్ ఇది ఉన్నది, దాన్ని తీసుకొని ఫుల్ ఫర్నిషింగ్స్ అన్నీ ప్రొవైడ్ చేసి న్యూ బుక్స్ పర్చేస్ చేసి ఒక లైబ్రరీ అనేది ఒక టెన్ ల్యాక్స్లో డెవలప్ చేయడం జరిగింది. ఇలాగే ఒక ఫైవ్ లొకేషన్స్లో ఏలూరు జిల్లాలో ఫైవ్ డిఫరెంట్ స్కూల్స్లో లైబ్రరీ అనేది ఇనాగ్రేట్ చేశాము. ప్లస్ డిగ్రీ కాలేజ్ ఏలూరులో కోటదిబ్బాలో ఒక ఫార్టీ ల్యాక్స్కి ఒక పెద్ద library cum computer lab building కూడా రెడీ అవుతున్నాయి. ఇది అన్నీ కూడా సిఎస్ఆర్ ద్వారా చేస్తున్నాము. ఈరోజు జంగారెడ్డిగూడెం టౌన్లో ఈ జిల్లా పరిషత్ స్కూల్లో ఈ లైబ్రరీ బిల్డింగ్ ఇనాగ్రేషన్కి వచ్చిన జెడ్పీటీసీ సభ్యులు మరియు జంగారెడ్డిగూడెం మున్సిపల్ చైర్మన్ గారికి.